మెదక్ జిల్లా కేంద్రంలో ఓ ఫంక్షన్ హాల్లో మేధావుల ఆత్మీయ సమ్మేళనం జరిగింది. ఈ సమావేశానికి తెలంగాణ మాజీ గవర్నర్ తమిళిసై ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మాజీ గవర్నర్ మాట్లాడుతూ దేశానికి బలమైన ప్రధాని కావాలంటే భారతీయ జనతా పార్టీని గెలిపించాలని సూచించారు. నరేంద్ర మోదీ ప్రభుత్వం రిజర్వేషన్లు మార్చదు అని పేర్కొన్నారు. మెదక్ పార్లమెంటు బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావును అధిక మెజార్టీతో గెలిపించాలని పిలుపునిచ్చారు.
అసెంబ్లీలకు సంబంధించి మెదక్లో నిర్వహిస్తున్నందుకు గర్వంగా ఉంది.
అందరూ అని నాకు చాలా ఇష్టం. తెలంగాణ ప్రజలందరూ నన్ను మన సహోదరిగా స్వీకరించారు. మీరందరూ సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని నేను దేవుడిని ప్రార్థిస్తున్నాను. దేశం పురోగమించాలి, దేశం అభివృద్ధి చెందాలి, దేశం సురక్షితంగా ఉండాలి, దేశం ఆరోగ్యంగా ఉండాలి. ఇవన్నీ జరగాలంటే మోడీజీ ప్రధాని కావాలి. పురోగమించాలి, మెదక్ పార్లమెంట్ అభివృద్ధి చెందాలి, మెదక్ పార్లమెంట్ సురక్షితంగా ఉండాలి, మెదక్ పార్లమెంట్ అందరూ ఆరోగ్యంగా ఉండాలి. ఇవన్నీ జరగాలంటే బ్రదర్ శ్రీ రఘునందనరావు గారు ఎంపీ కావాలి. నేను ఒక ముఖ్య ప్రశ్న అడుగుతున్నాను. కాంగ్రెస్ గిరిజన brothers and sisters of Telangana, because Telangana tribal population was hesitant to take the vaccination. I sat with them and took among them. But without the Covishield or Covaxin, lot of deaths would have occurred. So one of the leader, upcoming leader asking, because Covishield is creating clots, go to Covishield, should not vote for Modi ji. The opposition leader Akhilesh is saying, I am telling who all took vaccination should vote for Modi ji. Because of that only we are all safe.
As a doctor, I can say, because of Modi ji only we are all safe. Because of his proactive measures only we are all safe. Opposition leaders cannot lead the country at all. They cannot decide strongly. For example, Amethi, Raebareli. Till last minute, they were unable to decide who will be the candidate for Amethi or Raebareli country. So people are ready to vote for Lotus. So we are all very strong people. And another thing I want to tell, BRS. First TRS and then BRS. Name change, okay. TRS, the former Chief Minister Chandrasekhar Rao has least respect for women. Least respect. As a women governor, how he ill-treated the office, how he did not follow any protocol. It is not for me. I am a queen. I am not fighting for the right of Tamilisai. I was fighting for the right of the governorship. Women governor. Because చేసిన ఎవరు ప్రధాని చెప్పు? బీఆర్ఎస్ కు ఓటు వేసిన ఎవరు ప్రధాని తెలియదు. బీజేపీకి ఓటు రాసిన ఎవరు ప్రధాని? స్ట్రాంగ్ లీడర్ నరేంద్ర మోడీ గారు. మోడీజీకి ఓటు వేయాలి, వెయ్యండి. ఎవరికి ఓటు వేయాలి? రఘునందనరావుకి ఓటు వేయాలి. కమలపు గుర్తు పెట్టి ఓటు వేయాలి. నా మీ అందరూ సోదరిగా I'm requesting all of you to vote for Lotus. మోడీకి ఎందుకు ఓటు వేయాలి? శుభ్ర పరిపాలన కోసం మోడీకి ఓటు వేయండి. దేశాన్ని సురక్షితంగా ఉంచాలంటే మోడీజీకి ఓటు వేయండి. దేశానికి బలమైన ప్రధాని కావాలంటే మోడీజీకి ఓటు వేయాలి. దేశంలో పేదరికాన్ని నిర్మూలించాలంటే మోడీజీకి ఓటు వేయాలి. అందుకే ఒట్టు మొత్తం మోడీజీకి ఓటు వేయండి. కొంచెం కొంచెం తెలుగులో మాట్లాడుతున్నాను, ఏది మిస్టేక్ క్షమించండి.